కబ్జాలు చేసిన వాడికి, కమిషన్లు తీసుకున్న వాడికి, ప్రజల పట్ల దౌర్జన్యాలు చేసిన వాడికి, అక్క చెల్లెల మధ్య అకృత్యాలకు పాల్పడిన వాడికి, పేదల పట్ల అరాచకాలకు పాల్పడిన వాడిని ప్రతి ఒక్కరిని వేసే పని చేస్తా అన్నా. మీరు నాకు బలం ఇవ్వండి, మీరు బలం ఇవ్వండి, మీ బలంతోనే ఆ శక్తితోనే వేసే పని నేను చేస్తా. గ్రీన్ షర్ట్ టీ షర్ట్ పెట్టన్నా నువ్వు కూర్చో, నువ్వు వేసే శక్తిని నాకు ఇచ్చేసావు చాలు. ఇంకా మిత్రులారా, ధర్మవరానికి ఇటువంటి గతి చేనేత రంగం పూర్తిగా కుదేలయ్యే పరిస్థితి తీసుకొచ్చారు. అరవై ఐదు చేనేత మగ్గాలతో కలకలలాడే ధర్మవరం ఇవాళ పదహైదు వేల చేనేత మగ్గాలకు పడిపోయిందంటే, నలుగురికి అన్నం పెట్టే చేనేత కార్మికుడు ఇవాళ తను అన్నం లేక ఆత్మహత్య చేసుకుంటున్నాడంటే దీనికి ప్రధాన కారణం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి, ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉంటున్న ఎన్నెన్ని మాటలు చెప్పారయ్యా. వార్పు రేటు పెరిగితే జగన్మోహన్ రెడ్డి వచ్చి మన మధ్య తిరిగి చెంపలు నిమిరి తల మీద చెయ్యి పెట్టి వార్పు రేటు తగ్గించాలని ధర్నా చేశాడా లేదా? ముఖ్యమంత్రి అయిన తర్వాత వార్పు రేటు పెరిగిందా లేదా? జగన్మోహన్ రెడ్డి మళ్ళా మిమ్మల్ని మీరు వెళ్ళి పలకడానికి చెప్పి అయ్యా ఇది పెరిగిందయ్యా అని చెప్పడానికి వెళ్తే మిమ్మల్ని ఇంట్లోకి రానిచ్చాడా? ఓని తాడేపల్లికి పోయి కలవడం కష్టం. చివరికి మొన్న ఒకటో తేదీ సత్యకుమారి నియోజకవర్గానికి వచ్చిన తర్వాత బస్సు యాత్ర ఆపి, జగన్మోహన్ రెడ్డికి తెలుసు సత్యకుమారి ఏంటో, అందుకని నియోజకవర్గానికి బస్సు యాత్ర ఆపి కుటుంబ సభ్యులతో వచ్చి కుటుంబ సభ్యులతో వచ్చి రెండు వేల మంది పోలీసుల పోలీసుల రక్షణలో వచ్చి బ్యారికేడ్లు కట్టుకొని బలగాలు కట్టుకొని మన మధ్య ఒక రోజంతా కూర్చున్నాడు. దారిలో చెట్ల పాపం చెట్ల కొమ్మలు కూడా కట్టాడు కొట్టాడు. కానీ ఒక్క చేనేతలను కూడా కలిసే ప్రయత్నం చేయరా. అన్నా, ఐదేళ్లలో నీకేమన్నా కష్టం వచ్చిందా, నష్టం వచ్చిందా, నేను ఉండాలా లేదా అని ముఖ్యమంత్రిగా నేను చెప్పిన మాట తప్పానా, మడమ తిప్పానా అని అడిగే ప్రయత్నం చేశాడా? మిమ్మల్ని ఎవరున్నా కలిశాడా? ఆయన కంటే బుద్ధి లేదు, ప్రజల్ని పీడించుకు తినడమే పని. ఇక్కడున్నోడికన్నా బుద్ధి ఉండాలి కదా. అయ్యా చేనేతలు వచ్చావు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఒక్కసారి నా చేనేతలను చూడమన్నాడు, అడిగాడా? అడగాల్సిన బాధ్యత ఉందా లేదా? అయ్యా నీ నిర్వాహకం వల్ల, నీ చేతగానితనం వల్ల, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకానికి వాటా ఇవ్వలేకపోవడం వల్ల చేనేత కార్మికుడి వల్ల ఇటువంటి తీవ్ర ఇబ్బందుల్లోకి వెళ్ళేసి ఒక నిస్సహాయ పరిస్థితుల్లోకి వచ్చి నిరాశాజనక పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. యాభై ఐదు మంది నా నియోజకవర్గంలో ఆత్మహత్యలు చేసుకున్నారు. వారికి ఐదు లక్షల పరిహారం ఇస్తామని నువ్వు నేను మాటిచ్చాం, ఇస్తామా లేదా నువ్వు బాధ్యతగా అడగాల్సిన పని ఎమ్మెల్యే చేశాడా?
ఎందుకంటే ఈ ఎమ్మెల్యేకి చేనేత కార్మికులకు పట్టదు, ఈ రాష్ట్ర ఈ నియోజకవర్గంలో పేదలు పట్టదు, రైతులకు సాగునీరు అందించాల్సిన బాధ్యత లేదు. పేదల కోసం ప్రతి ఇంటికి నీటి ఎద్దడితో కటకటలాడుతూ ఉంటే పది రోజులకు ఒక్కసారి పది రోజులకు ఒక్కసారి మంచినీరు వస్తుంటే జలజీవన్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తే వాటిని మంచినీటి సౌకర్యం కల్పించే పని చేయడు.